ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున మనమందరము కూడా శాబరమంత్ర విజ్ఞానము అనే దాంట్లో తెలుగు శాబరం గురించి తెలుసుకుందాం. తెలుగు శాబరాలు మనం మాట్లాడుకునేటువంటి పదాల్లో ఉంటాయని మనం ఇంతకుముందే అనుకున్నాము. అదేవిధంగా ఈ మంత్రము ద్వారా రక్షణను కల్పించుకుని పరమంత్ర ప్రయోగములు, అలాగే నరదృష్టి, సకల పీడలు తొలగించుకునేటువంటి ఒక అద్భుతమైన శాబర మంత్రాన్ని తెలుసుకుందాం. ఈ శాబర మంత్రానికి జపాలు, పూజలు, అనుష్ఠానాలు ఏమీ లేవు. ఈ మంత్రాన్ని వాడటంతో పనిచేయడం మొదలు పెడుతుంది. కాకపోతే ఈ మంత్రంతో సింధూరాన్ని అభిమంత్రించి బొట్టుగా ధరించడం చేత వారికి ఉండేటువంటి ఇబ్బందులు తొలగుతాయి. దాని విధానాన్ని ఎలా అభిమంత్రించాలి అనేది చెప్తాను. మనము పూజా సామాన్లు షాపుకి వెళ్ళి హనుమంతుల వారికి పెట్టేటువంటి గంగ సింధూరం కనుక అడిగితే వారు సింధూరాన్ని ఇస్తారు. ఆ సింధూరము ఒక డబ్బాలో కానీ ప్యాకెట్లో కానీ ఇస్తారు. ఆ సింధూరం ప్యాకెట్లో కనుక ఉంటే ఒక డబ్బాలో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇలాగా సిద్ధం చేసుకున్న తర్వాత ఈ సింధూరాన్ని అభిమంత్రించుకోవాలి అనుకున్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ స్నానం చేసి శుచిర్భూతులై శుద్ధ వస్త్రములను ధరించి దేవుని మందిరం దగ్గరికి వెళ్ళి ఎడమ చేతిలో ఆ సింధూరం డబ్బాను ఉంచుకుని కుడి చేతితో మూత వేసి ఓం ఆవేశ గురుపాతాళ నా ఊరు సాహోకోట రాహు కోటి హనుమంత ఆవు ఆవు పాతు పాతు హుంఫట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఎనిమిది సార్లు అభిమంత్రించాలి. మా రెండు చేతులు కూడా ఒకటి డబ్బాను పట్టుకుని ఉన్నాయి కాబట్టి మేము ఎలా చేయాలి స్వామి అంటే ఒక పదిహేను నిమిషాలు టైమర్ను పెట్టుకోండి. నెమ్మదిగా కనుక మంత్రం జపం చేస్తే ఒక పది పదిహేను నిమిషాలలో ఇరవై ఎనిమిది సార్లు అవుతుంది. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో కానీ ఎక్కడా పెట్టను, మీరే విని రాసుకోండి. ఒక పేపర్ మీద రాసుకుని మీరు ఈ తిలకాన్ని ధరించి సమస్త శుభ ఫలితాలను పొందండి. శుభం. ఇది తెలుగు శాబరములో చెప్పబడినటువంటి రక్షణాత్మకమైన అద్భుతమైన మంత్రము. శుభం.